ఆదాబ్ కథనానికి స్పందన, దళారులను నమ్మవద్దు. మనం ఏదైతే కథనం వేసినామో తహసీల్దార్ కార్యాలయంలో దళారుల దోపిడీ అని చెప్పేసి దాని మీద ఆ స్పందన వచ్చింది. దళారులకు సంబంధించి ఏ విధంగా దోపిడీ చేస్తూ ఉన్నారు, సిబ్బంది పేరు చెప్పి డబ్బులు వసూళ్లు చేస్తే కేసులు పెడతాం, తహసీల్దార్ దారా ప్రసాద్ అట. తహసీల్దార్ గారు దారా ప్రసాద్ గారు రెస్పాండ్ కావడం జరిగింది. సిబ్బంది పేరు చెప్పి ఎవరైనా వసూలు పాల్పడితే ఖచ్చితంగా కేసులు పెడతామని చెప్పేసి కూడా వివరణ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన కథనాన్ని ఇక్కడ తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు చదువుతున్న పరిస్థితి, ఆదాబ్ కథనాన్ని చదువుతున్న తహసీల్దార్. ఇట్లా మనము అవినీతికి పాల్పడిన, అక్రమాలకు పాల్పడిన, కబ్జాలకు పాల్పడిన ఇట్లా మనం కథనాలు రాస్తూ ఉంటే ఈ మేల్కొల్పుతోటి అధికారులు స్పందించడం జరుగుతున్నది. ఇటు ప్రజలకు కూడా ఏవి తెలియని విషయాలు కూడా మనం పరుస్తూ తెలియపరుస్తూ ఉంటాయి. అంటే ఈ విధంగా అధికారుల్లో మార్పు రావడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎప్పటికప్పుడు ఏం జరుగుతూ ఉన్నా అని చెప్పేసి తెలుసుకుంటూ ఉంటా అంటే వాళ్ళు కూడా అవినీతికి పాల్పడడానికి ఆస్కారం ఉండదు, కబ్జాలకు పాల్పడడానికి ఆస్కారం ఉండదు. ఎవరైనా కబ్జా చేసినా కూడా ఇన్ఫామ్ చేసినా కూడా ఆధారాలు ఉంటే మీడియాకు ఇస్తా కూడా ఈ విధంగా మనము దాన్ని వెలికి తీయడం కూడా జరుగుతూ ఉంటుంది. మండల ప్రజలు వారికి కావాల్సిన సర్టిఫికేట్లు నేరుగా కార్యాలయంలో పొందాలని, దళారులను నమ్మవద్దని తహసీల్దార్ దారాప్రసాద్ తెలిపారు. బుధవారం తహసీల్దార్ కార్యాలయంలో దళారుల దోపిడీ చక్రం తిప్పుతున్న బ్రోకర్లు, ఒక్కో సర్టిఫికేట్కు ఒక్కో రేటు, ఏ పని కావాలన్నా టక్కు శేఖరుని శేఖరుడిని కావాల కలవాల్సిందే, కార్యాలయంకు నేరుగా వెళ్తే పనులు కావు, తప్పని పరిస్థితుల్లో దళారులను ఆశ్రయించాల్సిందే, ఇది ప్రభుత్వ కార్యాలయమా లేక దళారుల కార్యాలయమా అంటూ ఆదాబ్ హైదరాబాద్ ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. దీనికి స్పందించిన తహసీల్దార్ ఆదాబ్తో మాట్లాడుతూ తహసీల్దార్ కార్యాలయం ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఆరున్నర వరకు అధికారులు సిబ్బంది అందుబాటులో ఉంటారని, ప్రజలు వారికి కావాల్సిన సర్టిఫికెట్లు నేరుగా కార్యాలయ సమయంకు వచ్చి పొందాలని తెలిపారు. దళారులు సిబ్బంది పేరు చెప్పి ఆ సర్టిఫికెట్లు ఇప్పిస్తామని, డబ్బులు వసూలు చేస్తున్న వారిపై నిఘా పెడతామని, దళారులు ప్రజల వద్ద నుండి డబ్బులు వసూలు చేసినట్టు తెలిస్తే వారిపై కేసులు పెడతామని, టక్కు శేఖరుడిపై కూడా నిఘా పెట్టాలని తన కార్యాలయ సిబ్బందికి సూచించినట్లు తెలిపారట. ఈ టక్కు శేఖరుడు ఎవరైతే ఉన్నారో ఈ ఎంఆర్ఓకి సంబంధించి, ఆ ఎంఆర్ఓ కార్యాలయంలో సంబంధించి ఈ సర్టిఫికేట్లు కావచ్చు, అదేవిధంగా ఫామ్స్ కావచ్చు, దళారుల పేరు మీద ఈ ఒక వ్యక్తి అమ్ముతూ ఉంటా అంటే దాన్ని గుర్తించి ఎంఆర్ఓ గారు అతన్ని గుర్తించి మేము కేసులు కూడా పెడతామని చెప్పేసి వివరణ ఇవ్వడం జరిగింది. మరి ప్రజలు కూడా ఈ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో మేము సర్టిఫికెట్లు ఇస్తాము, డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి బ్రోకర్లు ఎవరైతే ఉంటారో దానికి సంబంధించి మీరు ఎవరు తీసుకోవద్దు, నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే ఉదయం పదిన్నరకు వస్తే మా సిబ్బంది ఉంటారు, మా సిబ్బంది ద్వారానే మీరు కొనుక్కోవాలి. దళారులు ఎవరైతే బ్రోకర్లు ఉంటారో వాళ్ళ ద్వారా కొంటే మీరు మోసపోతారు, డబ్బులు ఎక్కువ డిమాండ్ చేస్తే మాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పేసి కూడా వివరణ ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రజలు కూడా ఆఫీస్లోకి వెళ్తే మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది, మీరు అక్కడ అడగాలి. కాకపోతే అడగకుండా మీకు పనులు తొందరగా కావాలని చెప్పేసి తొందర మీకు పనులు తొందర అయితే మేము ఇప్పిస్తాము, మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అంటే మీరు ఇవ్వ ఇవ్వకూడదు.
ఇస్తే మీరు డబ్బులు మోసపోతారు, మీకు పని జరిగినా కూడా డబ్బులు ఎక్కువ తీసుకుంటారు. అట్లా ఒక వంద రూపాయలు కావాల్సింది ఐదు వందలు, ఐదు వందలు కావాల్సింది వెయ్యి రూపాయలు, ఇట్లా జరుగుతూ ఉంటా ఉంటుంది దళారులకు సంబంధించి బ్రోకర్లు. ఇట్లా కొన్ని ఆడాడ కూడా జరుగుతూ ఉంటాయి, ఇంకా బయటికి తీస్తూనే ఉంటాము ఇట్లాంటి విషయాలు అన్నీ చెప్పేసి కూడా. మీరు కూడా ప్రజలు ఎప్పటికప్పుడు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే డైరెక్ట్ అక్కడ ఇన్ఫామ్ చేయొచ్చు, లేదంటే మీడియా కూడా చెప్పవచ్చు.